Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో రైతు భరోసాకు సంబంధించి నిధులనేది కూడా విడుదల చేసేందుకు అర్హుల జాబితానైతే విడుదల చేసింది. అర్హుల లిస్టులో ఉన్న రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతానైతే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. క్రిందటి ప్రభుత్వంలో అనేక మంది రైతులైతే ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా పొంది ఉన్నారు. కానీ ఈసారి మాత్రం మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అనేది కూడా ఏర్పడిన తరువాత రైతులకు ఎవరైతే అర్హత ఉండి డబ్బులు అనేది కూడా పొందాలనుకున్న రైతులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేయాలని అయితే నిర్ణయం తీసుకున్నారు. అర్హత ఉన్న రైతులకు మాత్రమే ఈ డబ్బులు ఇరవై వేల రూపాయలు అయితే నేరుగా అయితే ఎన్నికల మేనిఫెస్టోలో తెలిపిన విధంగా డబ్బులు అనేది కూడా వారి యొక్క బ్యాంకు ఖాతాలకు జమ చేస్తామని అయితే తెలిపారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవ్వాలంటే వెంటనే కూడా ప్రతి రైతు కూడా ఈకేవైసీతో పాటు మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్ అలాగే మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేసుకోవాలి. ఇలా ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతానైతే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. అలాగే మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి కూడా ఖచ్చితంగా అయితే ఆధార్ లింక్ అనేది కూడా అంటే ఆధార్ సీడింగ్ అనేది కూడా ఖచ్చితంగా చేయించుకోవాలి. ఇలా ఎవరైతే రైతులు చేసుకుంటారో వారి ఖాతాలలో మాత్రమే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడతగా తొమ్మిది వేల రూపాయల డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. అదేవిధంగా ఈ డబ్బులు అనేది కూడా రెండు విడతలుగా నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు డబ్బులు జమ చేస్తామని అయితే తెలియజేశారు. మొదటి విడతగా పదివేల రూపాయలు, రెండో విడతగా పదివేల రూపాయలు, మొత్తం ఇరవై వేల రూపాయలు అయితే నేరుగా రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేస్తామని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. కేంద్ర ప్రభుత్వం పదిహేడో విడతకు సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేసింది కాబట్టి ఆ నిధులు అనేది కూడా పొందినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే ఈ డబ్బులు జమ చేస్తామని అయితే తెలిపారు. వెంటనే కూడా ప్రతి రైతు కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలని మరొకసారి అయితే తనిఖీ చేసుకోండి. మీ యొక్క ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.